బిజెపి సుపరిపాలన నచ్చి తాను పార్టీలో చేరుతున్నట్లుగా మాజీ వైఎస్ఆర్సీపీ నేత, టీటీడీ సలహా మండలి సభ్యుడు వెల్లాల రామ్మోహన్ అన్నారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే కాళేశ్వరం వివాదాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం స్వాగతిస్తుందని విమర్శించారు. రానున్న ఎన్నికల్లో bjp ఘన విజయం సాధిస్తుందంటున్న రామ్మోహన్తో మా bureau chief Srinivas face to face.
మాజీ వైఎస్ఆర్సిపి స్టేట్ యూత్ అధ్యక్షుడు, అలాగే తిరుపతి తిరుమల దేవస్థానం అడ్వైజరీ కమిటీ మెంబర్గా చేశారు. అదేవిధంగా బ్రాహ్మణ సేవా సమాఖ్య అధ్యక్షుడుగా ఉంటున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న వేంపల్లి rammohan rao bjpలో చేరారు. ఏమి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం, ఎందుకు bjpలో చేరాల్సి వచ్చిందో చెప్పండి. bjpలో ఎందుకు చేరారు? గతంలో వేరు వేరు పార్టీల్లో ఉన్నారు, ఇటు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అధికార పక్షాన్ని చూస్తారు ఎవరైనా, అలాంటిది అధికారంలో లేని bjp వైపు ఎందుకు రావాల్సి వచ్చింది?
bjpకి ఎందుకు రావడం అంటే bjpలో ఎలాంటి కరప్షన్స్ లేవు కాబట్టి, అందరు ప్రజలకి అన్ని పథకాలు చక్కగా వెళ్తున్నాయి కాబట్టి, ఈరోజు రాష్ట్రంలో కేంద్ర పథకాలు కూడా రాష్ట్రం అందిస్తోంది అని చెప్పుకుని రాష్ట్రాలు లబ్ధి పొందడానికి వారి పేరు చెప్పుకుంటున్నారు. మరి మనకి వచ్చినటువంటి బియ్యం కానీ పేదలకి వాటిల్లో అత్యధికంగా కేంద్ర ప్రభుత్వము ద్వారా వచ్చినవే ఉంటాయి నిధులు. అంతేకాకుండా రోడ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు.
అంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించడం లేదు రాష్ట్రానికని పదే పదే ఆరోపణలు చేస్తూ చేసిన పరిస్థితి. కానీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయినా రాష్ట్రంలో ఎట్లా వ్యవహరిస్తుందని మీరు ఆశిస్తారు?
ఇప్పుడు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికే 6 పథకాలు అనౌన్స్ చేశారు. 6 ఉత్త బస్ ఫెసిలిటీ తప్ప మిగిలినవి ఏవి ఇవ్వడానికి ముందుకు రావట్లేదు. రాష్ట్రం మొత్తం లోటు బడ్జెట్లో ఉంది. దాదాపు 7.5 లక్షల కోట్లు అప్పులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం మీద. అవన్నీ తీర్చుకుని వాటి వడ్డీలు కట్టుకోవడానికే మన బడ్జెట్ సరిపోయేటట్టుంది. గత ప్రభుత్వము మొత్తము అప్పులు చేసిన విధానాన్ని కూడా మనం గమనించాము. ఇలా చూసుకున్నట్టయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రం సహకారం లేనిదే ఏమీ చేయలేదు.
ఇప్పటికే బీఆర్ఎస్ bjp ఒకటే అనే ఒక గత ప్రచారం, గత ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం చేసింది కాంగ్రెస్, అదే ప్రచారాన్ని కొనసాగిస్తుంది పార్లమెంట్ ఎన్నికల్లో కూడా. దీన్ని మీరు నమ్ముతున్నారా? మీరు దీని పట్ల మీ అభిప్రాయం ఏంది? దీన్ని ప్రజల్లో ఎట్లా ఖండిస్తారు, ఎట్లా తీసుకెళ్తారు ఈ విమర్శను?
దాదాపుగా చూసుకున్నట్టయితే మొన్న 8 అసెంబ్లీ నియోజకవర్గాల్లో bjp గెలవడం జరిగింది. 18 నియోజకవర్గాల్లో రెండో స్థానము కైవసం చేసుకోవడం జరిగింది.
నెక్స్ట్ చూసుకున్నట్టయితే నెక్స్ట్ ఎలక్షన్లో తప్పకుండా bjp గవర్నమెంట్ ఫామ్ చేయడం కూడా జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ఒకవేళ కనుక అట్లాంటి అలయన్స్ ఉంటే అక్కడ bjp వాళ్ళని నిలబెట్టకుండా, అదే చెప్తున్నా అండి, చూసుకున్నట్టయితే మనము ఇది నిజమైనట్టయితే bjp క్యాండిడేటే అక్కడ నిలబడడు, కేవలము బీఆర్ఎస్ నాయకులే అక్కడ నిలబడతారు.
అయితే కాంగ్రెస్ చేస్తున్న ప్రచారాన్ని ఎట్లా చూస్తారు?
మరి అలాంటిది లేదు కాబట్టే ఆ రోజు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో bjp party నిలబడింది, అత్యధిక ఓట్లు కూడా సాధించింది.
అయితే మరోసారి బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు కోసం పార్లమెంట్ ఎన్నికల్లో ప్రయత్నం చేస్తున్న ప్రచారాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తుందా ఈ ప్రచారం, కాంగ్రెస్ చేస్తుందా, దీన్ని ఎట్లా తిప్పికొడతారు?
ఇది కేవలం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారం అండి. ఎందుకంటే వాళ్ళు ఏదైనా ఎవరైనా జాయిన్ అయితే లబ్ధి పొందాలి పార్లమెంట్ ఎలక్షన్స్లో అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఆ విధంగా పబ్లిసిటీ చేస్తున్నారు. కానీ అది నిజం కాదు. అన్ని నియోజకవర్గాల్లో తప్పకుండా bjp అభ్యర్థులు నిలబడతారని చెప్పి కిషన్ రెడ్డి గారు కూడా ఇందాక చెప్పడం జరిగింది. నేను కూడా దాన్నే ఏకీభవిస్తున్నాను.
Thank you. ఇది మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ కావాలని bjp మీద ఆరోపణలు చేసింది గతంలో. ఆ వాతావరణాన్ని, ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను సాకుగా తీసుకొని కాంగ్రెస్ కూడా ఒక దుష్ప్రచారంతో, ఒక అంటే అవాస్తవాల ప్రచారంతో అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ ఇప్పుడున్న పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సహకారం లేదే మనజాలదు అని చెప్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ బీజేపీతో పొత్తుకు ప్రయత్నిస్తుందనే ప్రచారాన్ని కూడా కాంగ్రెస్ చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మేము తిప్పికొడుతున్నాము అని చెప్తున్నారు. అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి అవినీతి రహిత పాలన, bjp చేస్తున్నటువంటి నిజాయితీ పరిపాలన తనను ఆకట్టుకుంది, అందుకే బీజేపీలో చేరడం జరిగిందని కూడా వెంపల్లి rammohan rao చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad.